మీకెందుకు ఇన్ని విగ్రహాలు, ఇంతమంది దేవుళ్ళు? ఇప్పుడు వాళ్ళు పదే పదే ప్రశ్నిస్తున్నది ఏంటంటే, మాకు ఒక్కడే దేవుడు, మాకు ఒక్కడే దేవుడు, మా వీళ్ళు కనబడతారు వాళ్ళు కనబడతారు, what ever it maybe, మాకు ఒక్కడే దేవుడు. మీకు ఎందుకు అంతమంది దేవుళ్ళు ఉంటారు? ఒక్కొక్క దేవుడి మీద ఒక్కొక్క విమర్శ. హిందువులలో ఇన్ని కోట్ల మంది దేవతలు ఏంటి, ఇన్ని పెళ్ళిళ్ళు ఏంటి, ఇంత సాంప్రదాయం ఏంటి? నిజంగానే హిందూ సాంప్రదాయంలో ఇన్ని కోట్ల దేవతలు, ఇన్ని విగ్రహారాధనలు ఉండడానికి గల కారణం ఏంటి అంటే వాళ్ళు అడుగుతున్న ప్రశ్నకి సమాధానం.
మంచి ప్రశ్న అమ్మా ఇది నిజంగా. ఇప్పుడు మీ నాన్నగారికి మీరేమవుతారమ్మా?
కూతురు, భార్య, తల్లి,
మీ వారికి? మీ బాబుకి? అవునా? మీ మరిది గారికి?
వదిన,
మీ ఆడపడుచుకి? వదిన.
వదిన.
అవునా? ఇంతమందికి మీరు ఒక్కరే ఇన్ని రూపాలుగా కనబడ్డప్పుడు ఉన్న ఒక్క భగవంతుడు ఎన్ని రూపాలైనా దాచుతాడు కదా, అవునా కాదా? ఉన్నది మనిషే ఇన్ని రూపాలు ఇంతమందికి కనబడుతున్నప్పుడు అనంతకోటి విశ్వంలో ఉన్నది శక్తి ఒకటే, భగవంతుడు ఒక్కడే. ఎవరి ఇష్టానుసారంగా మిమ్మల్ని ఒకడు వదిన అని పిలుస్తున్నారు, ఒకరు అమ్మ అని పిలుస్తున్నారు, ఒకడు భార్య అని పిలుస్తున్నారు, ఒకడు కోడలు అని పిలుస్తున్నారు, ఒకడు కూతురు అని పిలుస్తున్నారు, ఇంకోడు ఫ్రెండ్ అని పిలుస్తున్నారు. అవునా? ఉన్నది మీరొక్కరే ఎన్ని రూపాయలు దారిస్తే మరి అనంతకోటి విశ్వాన్ని పరిపాలించేటువంటి భగవంతుడు ఎన్ని రూపాలైనా దాల్చొచ్చు కదా. ఎవరి ఇష్టానుసారంగా ఎవరి మనోభావంలో ఏ రూపంలో కనబడితే ఆ తలుచుకుంటే యద్భావం తద్భవతి.
అంతే.
ఏ రూపంలో తలుచుకుంటే ఆ రూపంలో భగవంతుడు కనబడుతున్నాడు. ఉన్నది శక్తి ఒకటే, ప్రాణం ఒకటే. ఇక్కడ ఉన్న మనిషే ఒక్క మనిషి ఎన్ని రూపాలు ఉంటే మరి భగవంతుడు
అందుకే రాముడు అంటే రాముడిలాగా, కృష్ణుడు అంటే కృష్ణుడిలాగా, శివుడు అంటే శివుడిలాగా, అమ్మ అంటే అమ్మలాగా.
శివుడిలాగా. నీకున్నది ఒకటే రూపం, కానీ మాకు అనంత కోటి రూపాయలు ఉన్నాయి. నా ఇష్టం వచ్చిన నా ధర్మంలో నా ఇష్టం వచ్చిన రూపంలో నేను కొలుచుకుంటా. నాకు ఎలా పిలిస్తే అలా పలుకుతాడు. నీకు అల్లా అని పిలిస్తే అల్లా అట్లానే కనపడతాడేమో. నాకు రాముడు అని పిలిచినా పలుకుతాడు, కృష్ణుడు అని పిలిచినా పలుకుతాడు, వెంకటేశ్వర స్వామి అన్నా పలుకుతాడు, జయ శ్రీరామన్నా పలుకుతాడు, హనుమాన్ అన్నా పలుకుతాడు, అమ్మవారన్నా పలుకుతుంది. ఎలా పిలిచినా నన్ను కాపాడే శక్తి నా దైవం. కోటి అంటే సంస్కృతంలో మీకు బాగా తెలుస్తుంది, మార్గం అనేటువంటి ఒక అర్థం కూడా వస్తుంది.
అవును అవును,
అవునా? మూడు విధానాలు కలిగినటువంటి దేవతలే ముక్కోటి దేవతలు. ముక్కోటి అంటే 3 కోట్ల మంది దేవతలు కాదు, మూడు విధానములు కలిగినటువంటి, మూడు మార్గములు కలిగినటువంటి దేవతలే ముక్కోటి దేవతలు.
దేవతలు కాదు.
కాబట్టి అంతేగాని భగవంతుడు ఏ రూపంలో పిలిచినా వస్తాడు. మన ధర్మం ఏంటంటే మనిషిని కూడా దైవంగానే భావిస్తాం. కాటు వేస్తే చచ్చిపోయే సర్పాన్ని కూడా భగవంతుడుగానే పూజిస్తాం. అవునా? వర్షాలు పడకపోతే కప్పను చూస్తే అందరూ దూరం వెళ్ళిపోతారు. వర్షాలు పడకపోతే కప్పలకు పెళ్ళిళ్ళు చేసి దానికి నీళ్లు పోస్తాం. ప్రతి జీవిలో, రాయిలో, రప్పలో, మట్టిలో, ఆకాశంలో, పంచభూతాల్లో ప్రతి ఒక్క దాంట్లో భగవంతుణ్ణి చూడటమే నా ధర్మం.
మట్టిలో, చెట్టులో.
నువ్వు ఒక్క ఏమీ లేవని చెబుతున్నావు. మక్కాకి ఎందుకు రానివ్వరు మన మిగిలిన ఇతర మతస్థుల్ని? ఎందుకు రానివ్వరు? ఇప్పుడు సగం బయటపడింది శివలింగం, మొత్తం పూర్తిగా తీయమనండి, మొత్తం శివలింగం మొత్తం బయటపడుతుంది. మన కాశీలో ఒక దేవాలయంలో బయటపడినా అక్కడ కూడా అదే. తర్వాత తర్వాత వచ్చినటువంటి మతాలు ఇవన్నీ కూడా ఏదో దేశంలో ఆవహించేసి కొన్ని ఆక్రమించేసుకొని కట్టినటువంటి మసీదులు ఇవన్నీ ఉన్నాయి వందల సంవత్సరాల క్రితమే. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటివి మనమన్నీ. దాదాపు ఒక శతాబ్దం, 2.5 శతాబ్దాల క్రితం భూమి గుండ్రంగా ఉందని చెప్పి మన వాళ్ళు సైంటిస్టులు కనిపెట్టారు అని చెప్తున్నాం.
కనిపెట్టారు.
ఒక వరాహస్వామి వారు భూమిని పైకెత్తుకున్నట్టుగా కొన్ని వేల సంవత్సరాల క్రితం విగ్రహాన్ని ఎట్లా చెక్కారు మన వాళ్ళు?
అవును, వరాహ అవతారం అనేది ఎప్పటిదో.
మరి ఇట్లా విగ్రహాన్ని చెక్కారు కదా భూమి గుండ్రంగా ఉందని.
అవును, ఇలా ఇలా ఉన్నదని ఆయన పట్టుకున్నారు.
మరి అప్పట్లో మరి ఎలా ఏమీ లేనటువంటి శాస్త్ర పరిజ్ఞానం ఇప్పుడున్నటువంటి పరికరాలు లేనటువంటి రోజులు ఎలా కనిపెట్టారు మరి?
భూమి గుండ్రంగా ఉందని ప్రపంచం చూడనప్పుడే.
చూడనప్పుడు ఒక దేవాలయంలో చూశానమ్మా, గర్భధారణ అంటే ఈ గర్భధారణ దగ్గర నుంచి శిశువు ఎలా వృద్ధి పొందుతుంది, ఎలా డెలివరీ అవుతుంది అనేటువంటిది మొత్తం శిల్పరూపంలో కనీసం 1900 సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయంలో చూశాను నేను. మరి అప్పుడు ఏ మైక్రో ఇవి ఉన్నాయి?
స్కానింగ్లు ఇవేమీ లేవు కదా.
ఏం లేవుగా. మరి ఎలా చెక్కబడింది అప్పట్లో? నీ పరిజ్ఞానం ఎంత? ఇంత
కానీ ఇది నిజంగా ఆశ్చర్యం గురుగారు, స్కానింగ్లు ఇవేమి టెస్ట్లు ఏమీ లేకుండా లోపల ఏం జరుగుతుందనే విషయాన్ని అంత పర్ఫెక్ట్గా చెప్పగలగడం.
లేను ఎలా మరి? పుష్పక విమానం నువ్వు చూడలేదు కదా, మనం చూడలేదు కదా అని మాట్లాడుతున్నాం. శ్రీలంక వెళ్తే రావణాసురుడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి తెలుసా? ఇప్పటికీ ఉన్నాయమ్మా. నేను 2 చూశాను అక్కడ. ఈ పుష్పక విమానం అప్పట్లో ల్యాండ్ అవ్వడానికి ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి ఈ ఆర్కిటెక్ట్స్కి ఎవ్వరికి అర్థం కావడం లేదు దాని ప్లానింగ్ ఎలా కట్టారు, ఏం చేశారు అనేటువంటిది. అంత గొప్పగా ఉన్నాయి శ్రీలంకలో. మరి అవన్నీ కొన్ని తరాల క్రితం, యుగాల క్రితం కట్టినటువంటివి. నువ్వేదో కొత్తగా వచ్చి చదువుతున్నావు science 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 technology.
technology,
ఏం టెక్నాలజీ? మరి అప్పట్లో ఏమీ లేనప్పుడే పావురానికి ఒక ఉత్తరం రాసి పంపిస్తే అది ఎట్లా వెళ్ళేది మరి?
వైఫై.
వేరే వేరే దేశానికి, వేరే రాజ్యానికి ఎలా వెళ్ళేది మరి? ఎంత మంత్రశక్తి ఉంటే వాటిని కూడా కమాండ్ చేయగలిగినటువంటి లక్షణం ఉండేది. వాటికి మించింది అయితే నీది కాదు కదా. ఇప్పుడు మన ఈ మధ్య కూడా ఒక కంప్యూటర్ లాంగ్వేజ్ అనేది ఒకటి ఉంటుంది కదా, దాంట్లో మొట్టమొదటిగా ఈ కంప్యూటర్ సిస్టమ్స్ ఇవన్నీ కూడా టెస్టులు చేస్తున్నటువంటి దాంట్లో నేను ఒక చోట చూశాను, విన్నాను అది మొత్తం దాని గురించి కూడాను.
ఒక పుస్తకంలో కూడా రాయబడింది, చదివాను అప్పుడు, దాదాపు ఒక 4-5 సంవత్సరాల క్రితం చదివాను. దాంట్లో శబ్ద తరంగాలని ప్రవేశింపబెడితే ABCD ఇంకా వేరే భాషలు వేరే భాషలు ఏవి మాట్లాడుతున్నా ఆ స్క్రీన్ మీద ఆ రూపం మాత్రం రావటం, వాటి రూపం.
ఓకే.
ఓంకారం చెప్పినప్పుడు మాత్రం ఓంకార రూపం మాత్రం ఆ స్క్రీన్ మీదకి వస్తుంది, ఆ శబ్ద తరంగం ద్వారా లోపలికి వెళ్ళింది.
ఓ.
మరి ఓంకారం గొప్పదా, నిన్న మొన్న వచ్చిన నీ ఇంగ్లీష్ గొప్పదా? అవునా? అంత ధర్మాన్ని, అంత పరిజ్ఞానాన్ని ఇప్పుడు మనం చాలాసార్లు కూడా చెప్పుకుంటూనే ఉంటాం. సుశ్రుతుడు కంటి ఆపరేషన్ చేశాడు, ఏ పరికరాలు లేనప్పుడు చేశాడు ఆయన. ఇప్పుడు నువ్వు లైట్లు వేసి ఇక్కడ కళ్ళజోళ్ళు పెట్టుకొని చిన్న చిన్న పరికరాలు తీసుకొని చేస్తున్నావు. మరి అప్పట్లో ఏమీ లేనప్పుడు ఆయన ఆపరేషన్ చేశాడు కదా.
అసలు ఈ పరిజ్ఞానమే లేను.
ఏమీ లేనప్పుడు, ఇప్పుడు రాళ్ళు ఉన్నాయో ఏమో కూడా తెలియదు ఎవరికి, అవునా? అలాంటి వాటి కంటికి ఆపరేషన్ చేశాడు అప్పట్లో. ప్రపంచంలో మొట్టమొదటి సర్జన్ ఎవరంటే సుశ్రుతుడు. ఆయన పేరు కూడా మన వాళ్ళకి తెలియదు. చైనా అట్లాంటి వైపు మాత్రం వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి,
వాళ్ళకి బాగా తెలుసు, రష్యా వాళ్ళకి.
వాళ్ళ యూనివర్సిటీలో విగ్రహాలు ఉన్నాయి. అలానే తంత్ర అనేటువంటి సబ్జెక్ట్ తీసుకొచ్చారు యూనివర్సిటీస్లో అమెరికాలో. 2 యూనివర్సిటీస్లో తంత్ర, మంత్ర, యంత్ర అనేటువంటి సబ్జెక్ట్స్ తీసుకొచ్చి పెట్టారు వాళ్ళు.
ఓకే.
మరి ఇప్పుడు మన యూనివర్సిటీలో మంత్ర తంత్ర అంటే ఊరి చివరి ఎవరో ప్రయోగాలు చేస్తుంటారు, మనం కాదంటారు.
బ్లాక్ మ్యాజిక్ పేరు.
బ్లాక్ మ్యాజిక్ దానికి ఒక పేరు. కానీ వాళ్ళు తంత్ర అనేటువంటి సబ్జెక్ట్ తీసుకున్నారు వాళ్ళు. అంటే మన పరిజ్ఞానాన్ని వాళ్ళు తీసుకున్నారు. కోహినూర్ మణి అది పోయినా కూడా పెద్ద బాధ లేదు. అలాంటి కొన్ని కోట్ల మణులకి సమానమైనటువంటి మన పరిజ్ఞానాన్ని మొత్తం, మన విజ్ఞానాన్ని మొత్తం వాళ్ళు దొంగిలించుకొని పోయారు. మనకి లేకుండా చివరికి నలంద యూనివర్సిటీని అప్పట్లో తగలబెట్టారు. 30 రోజులు తగలబడింది అప్పట్లో. ఒక్కసారి నిప్పు పెడితే అన్ని పుస్తకాలు ఉంటే వాటిల్లో ఉండేటువంటి విజ్ఞానం ఇవాళ రోజున మన భారతదేశంలో ఉంటే ప్రపంచమే ఇప్పటికే చాలా వరకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాల కారణం చేత మన భారతదేశం వైపు తలెత్తుకుని చూసేటువంటి పరిస్థితి ప్రతి దేశం ఉండేటువంటి వాళ్ళు కూడా తీసుకొచ్చింది. కానీ ఇంకా ఉన్నత స్థానాల్లో ఉండేవి. అలాంటివన్నీ ఉండకూడదనే ఒక కుటిల రాజకీయమైనటువంటి బుద్ధితో ఇవన్నీ నాశనం చేశారు. చివరికి మన వాళ్ళు దాన్ని ఏం చేస్తున్నారంటే ఇంకాస్త మైండ్లో ఇంజెక్ట్ చేసి నాశనం చేస్తున్నారు. ఉన్న పరిజ్ఞానం ఎట్లాగూ లేదు, పోయింది. ఉన్న జ్ఞానాన్ని కూడా తొలగించి పక్కకు తొలగించి వేరే ధర్మాన్ని, వేరే మతాన్ని, అది కాదురా ఇది చేయి, ఇది కాదురా ఇది చేయి అని చెప్పేసి ఇది చేస్తున్నారు. ఎప్పుడైతే మన వాళ్ళలో ధైర్యం చాలకుండా పిరికితనంగా పడి ఉంటామో, పవన్ కళ్యాణ్ గారిది ఒక మాట ఉంటుంది, ప్రశ్నిస్తే పోయేదే ఉంది బానిస సంఖ్యలు తప్ప.
సంఖ్యలు తప్ప.
నిజం ప్రశ్నించడం మొదలు పెడితేనే మనకి సమాధానం దొరుకుతుంది, మనకంటూ ఒక విలువ ఉంటుంది, మన దేశంలో మన దేశం అనేది మనకు ఉంటుంది. ఎంతసేపటికి ఆగస్టు 15 రాగానే ఓ జెండా ఫ్లాగు వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోవటము, లేదంటే డీపీ పెట్టుకోవటము, ఫేస్బుక్లో పెట్టుకోవటము, ఇంటి ముందు జెండా ఎగరేయటము, ఇంటి ముందు కాషాయం జెండా రామాలయం ప్రతిష్ఠ చేశారని కాషాయం జెండా పెట్టి దీపాలు పెట్టడము, ఇది కాదు నీ హిందుత్వం. నువ్వు హిందువు అంటే నిన్ను చూసి భయపడి పక్కకి వెళ్ళేటువంటి పరిస్థితి రావాలి. జై శ్రీరామ్ అంటానికి నువ్వు భయపడుతున్నటువంటి రోజుల నుంచి జై శ్రీరామ్ అనేటువంటి పదం ఎక్కడ వినపడుతుందో అనేటువంటి ఇతర మతస్థులు కానీ ఎవరైనా వినపడితే అక్కడ వాళ్ళు ఉన్నారమ్మో అటు వెళ్ళకూడదు అనేటువంటి భయానకమైనటువంటి ఒక ధైర్యాన్ని నువ్వు నింపుకొని ముందుకు వెళ్తే మన దేశం మన దేశంలాగా ఉంటుంది. లేదంటే మరో పాకిస్తాన్ అంతే.